బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సర్వసమృద్ధిగా మనకు మన కుటుంబాలకు సర్వాధికారి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచినటువంటి మే మాసం అంతా కూడా ఆయన కృపలో మనల్ని కాపాడాడు ప్రియులారా. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా ఆయన కృపలో మనల్ని కాచి కాపాడినందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే శత్రువుల భయాందోళనలు మనకు కలిగినప్పుడు, భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, రోగములు మనల్ని చుట్టుముట్టినప్పుడు, అలాగే అపవిత్రమైనటువంటి అపవాది యొక్క తొందరలు మనకు కలిగినప్పుడు, ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ మన మీదకి వచ్చినప్పుడు ఆయన కంచెలో, ఆయన కృపలో మనల్ని కాపాడి అలనాడు యోబు ఇంటి చుట్టూ కంచె వేసినట్టుగా దేవుడు మన ఇంటి చుట్టూ, మన చుట్టూ, మన సంఘం చుట్టూ కంచె వేసి దేవుడు మనల్ని కాపాడినందుకై, ఆయన కృపలో మనల్ని వర్ధిల్ల చేసినందుకై, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇచ్చినందుకై మనమందరం కూడా హృదయపూర్వకంగా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన గడిచిన మాసంలో దేవుడు ఎట్లు కాచి కాపాడాడో అలాగే ఈ నూతనమైనటువంటి మాసంలో అనగా జూన్ మాసంలోనికి అడుగుపెట్టే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో ఈ శుభదినాన్ని చూడక మరణించి మట్టికి మన్నైపోయారు ప్రియులారా. అయితే దేవుని యొక్క కృప చొప్పున, దేవుని యొక్క ఇష్టం చొప్పున, దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడుస్తున్నటువంటి విధానాన్ని బట్టి, దేవుని యొక్క కృప మనల్ని ఆవరించిన విధానాన్ని బట్టి దేవుడు మనల్ని అందరినీ ఆయన రెక్కల నీళ్ళు కాపాడి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. మే మాసం మనకు ఎంత వేడిని, ఎంత బలహీనతలను, ఎంత భయంకరమైనటువంటి వేడిని, కష్టమును, దుఃఖమును ఒకవేళ మనం భరించి ఉంటే ఈ జూన్ మాసంలో అంత చల్లదనాన్ని దేవుడు భూమిని చల్లపరచుటకు జూన్ మాసంలో దేవుడు వర్షాలు ప్రారంభిస్తాడు, ఆశీర్వాదకరమైనటువంటి వర్షములను. తర్వాత దేవుడు ఆయన కృపలో మనల్ని దీవించుటకై భూమిని ఎలాగున ఆయన చల్లపరిచి ముప్పదంతలుగా నూరంతలుగా వర్ధిల్లజేసి చాలనంత వర్షాన్ని కుమ్మరించి విత్తనం వేయగానే పంట ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలించేటువంటి కృపనిచ్చి విస్తారమైన పంటలు ఇవ్వడానికి ఆస్కారమైనటువంటి పని ప్రారంభించేటువంటి మాసముగా, భూమిని దున్నేటువంటి మాసముగా, విత్తనం వేసేటువంటి మాసముగా, ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా వర్ధిల్లేటువంటి మాసముగా జూన్ మాసం మనకు కనబడుతూ ఉన్నది ప్రియులారా. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మనకు దేవుడిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. ఈ మాసానికి రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. వారు మనము చేయనది మంచి పని కాదు, నేటి దినము శుభవర్తమానము గల దినము, మనము ఊరుకొననేలా, కనుక మనం వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియజెప్పుదాము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని వచ్చి ఒక గుడారము చొచ్చి భోజన పానములు చేసి అతడి నుండి వెండి బంగారములు బట్టలు ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి ఒక గుడారంలో చొచ్చి అచ్చటి నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. సిరియా వాళ్ళు చూస్తే సిరియనుల దండుపేటలోకి వెళ్తే వారు శత్రువులు గనక చంపేస్తారు మనల్ని, కాబట్టి వెళ్ళడం ఎందుకని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో చచ్చినా బ్రతికిన ఇక్కడ కూడలేక చస్తున్నాం కదా, చస్తే చస్తాం, బ్రతికితే బ్రతుకుదాం, మనం బయలుదేరి సిరియా దండుపేటకు వెళ్ళిపోదామని బయలుదేరి వెళ్ళగానే ఒక గృహం వారికి దొరికిందంట ప్రియులారా. ఆ గృహంలో భోజనం ఉందంట, అమౌంట్ ఉందంట, వెండి బంగారాలు అన్ని సమృద్ధిగా ఉన్నాయంట ప్రియులారా. వారు శుభ్రంగా కడుపు నిండా భోంచేశారంట. అక్కడ ఉన్నటువంటి వెండి బంగారాలు సొమ్ము అంతా కూడా తీసుకొని దాచుకున్నారంట. తర్వాత మరలా వచ్చి ఇంకో గృహంలో చేరారంట. ఇలాగ వారు చేరుతూ ఉంటే వారికి చాలా హ్యాపీగా ఉంది, కడుపు నిండా భోజనం ఉంది, అమౌంట్ ఉంది, వెండి బంగారాలు దొరుకుతూ ఉన్నాయి, జనం ఎవరు లేరు. వారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇలాగ తింటూ తాగుతూ సంతోషిస్తూ ఉంటే వారిలో కొంతమంది ఇది మంచి పద్ధతి కాదు, మన ప్రజలందరూ కూడా ఆకలితో ఉన్నారు, మన ప్రజలందరూ కూడా దప్పికతో ఉన్నారు, మన ప్రజలందరూ కూడా దరిద్రతతో ఉన్నారు, మనకు దొరికిందని మనం సంతోషంగా కడుపు నిండా తిని మన కడుపు నింపుకునే వారంగా మనం ఉండకుండా ఈ శుభదినాన మనకు భోజనము దొరికినందుకై, అమౌంట్ దొరికినందుకై, వెండి బంగారాలు దొరికినందుకై మనము మన ప్రియులైనటువంటి వారు ఆకలి కొని ఉన్నారు కనుక వారికి సమాచారం మనం చెప్పాలి అని వారు ప్రేరేపించబడ్డారంట ప్రియులారా. వారు అంటున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, శుభవర్తమానము కలిగినటువంటి దినము కనుక మన ఊరు కొననేలా. మనం ఊరుకుంటే దేవుడు మనకు ఏదైనా అపాయం కలుగజేస్తాడు.
ఈ శుభవర్తమానం కలిగినటువంటి ఈ శుభదినాన మనం బయలుదేరి వెళ్ళి మన ప్రియులకు, భోజనం లేని వారికి, బట్టలు లేని వారికి, అమౌంట్ లేని వారికి, వెండి బంగారం లేనటువంటి వారికి ఈ సమాచారం ఇద్దాం అంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. వారి కడుపులు నింపుకోవడానికి వారు ఆరాట పడట్లేదు ప్రియులారా. ఈ సమాచారం అనేకులకు చెప్పాలని అంటూ ఉన్నారు. నిజముగా ఈ శుభదినాన, ఈ జూన్ మాసంలో దేవుడు శుభవర్తమానము కలిగినటువంటి దినాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఈ శుభవర్తమానంలో చాలినంత భోజనము, చాలినంత అమౌంట్, చాలినంత వెండి బంగారం సమస్తం కూడా సమకూర్చేటువంటి శుభవర్తమానం కలిగినటువంటి దినముగా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. వారేమో అసలు చస్తామని వారు అనుకుంటూ ఉంటే దేవుడు శుభ్రంగా భోజనం పెట్టి, అమౌంట్ ఇచ్చి, వెండి బంగారాలు ఇచ్చి సమృద్ధిగా శుభవర్తంగా మానం అంటే మనం చస్తామేమో అనుకొని వచ్చారు వారు. చస్తే చస్తాం, బతికితే బతుకుతామని శత్రువుల ప్రాంతానికి వచ్చారు. కానీ అక్కడ శుభవర్తమానము కలిగినటువంటి దినాన్ని దేవుడు అక్కడ చూపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ జూన్ మాసంలో దేవుడు శుభవర్తమానము కలిగినటువంటి దినాన్ని మనకిస్తూ ఉన్నాడు. ఎలాగంటే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. వీరు తృణీకరించబడిన వారు, ఊరు బయట ఉన్నటువంటి కుష్ఠరోగులు, తర్వాత కరువులో ఉన్నారు, ఆకలితో ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు కూడా కుష్ఠవ్యాధి ఎలాగున వారికి శోధనగా ఉన్నదో, ఇబ్బందిగా ఉన్నదో, అలాగున మన జీవితాల్లో కూడా ఎన్నో వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, నిందలు, అవమానాలు మనల్ని కూడా చుట్టుముట్టి ఉండవచ్చు. మనం కూడా ఊరు బయట ఉన్నటువంటి కుష్ఠరోగుల వలె ఉండి ఉండవచ్చు, వెలివేయబడిన వారి వలె ఉండవచ్చు, లేక మరి తృణీకరించబడిన వారి వలె మనం ఉండి ఉండవచ్చు ప్రియులారా. అయితే దేవుడు వారికి శుభదినాన్ని, శుభవర్తమానము కలిగినటువంటి దినముగా దేవుడిచ్చినట్టు దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలకు కూడా శుభవర్తమానం కలిగినటువంటి దినాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఇరవై ఎనిమిదవ వచనం, ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడయున్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా మరియా భయపడొద్దు అని దేవుని యొక్క దూత మాట్లాడినట్లు వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ జూన్ మాసంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తన ప్రియ బిడ్డలకు శుభవర్తమానం తెలియజేయటకై దేవుని యొక్క దూతను పంపేటువంటి మాసముగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క దూత చేత దేవుడు నాతో మాట్లాడితే బాగుండు, దేవుని నోట నుండి ఒక శుభ సమాచారం నాకు వస్తే బాగుండని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో.
వివాహం కాక ఆలోచిస్తున్నావు, జాబ్ రాక ఆలోచిస్తున్నావు, హెల్త్ సరిగా లేక ఆలోచిస్తున్నావు, సాతాను యొక్క శోధనలో ఉండి ఆలోచిస్తూ ఉన్నావేమో, శుభము నా జీవితంలో లేదనుకుంటూ ఉన్నావేమో, దేవుడు నాకు తోడుగా లేడని అనుకుంటూ ఉన్నావేమో. అయితే శుభదినాన దేవుని యొక్క దూత కన్య అయినటువంటి మరియతో మాట్లాడుతూ, మరియా భయపడకుము, దేవుడు నీకు తోడై ఉన్నాడని సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మన జీవితాల్లో దేవుడు శుభవర్తమానము కలిగినటువంటి దినాన్ని మనకివ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎస్తేరు మొర్దెకైల జీవితాల్లో శుభదినాన్ని ఇచ్చినటువంటి దేవుడు, అలాగే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో శుభము కలుగ చేయుటకు, కీర్తి కలుగ చేయుటకు ప్రతి విధమైనటువంటి భక్తుడైనటువంటి దావీదు జీవితములో, సొలొమోను మహారాజు జీవితములో, ఇంకా ఏలియా ఎలీషాల జీవితంలో, భక్తుడైనటువంటి దానియేలు జీవితంలో, భక్తుడైనటువంటి యోసేపు జీవితంలో శుభము పలికినటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా శుభము పలకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభువు దేవుడి శుభదినాన వారికి శుభవర్తమానాన్ని ఇచ్చినట్టుగా దేవుని సన్నిధిలో చేరినటువంటి మన విశ్వాసాన్ని బలపరచుటకై, మనము ప్రాణము తెప్పరిల్లి దేవుణ్ణి ఘనపరచుటకై మనకు కూడా దేవుడు శుభవర్తమానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ కన్య అయినటువంటి మరియతో దేవుని యొక్క దూత పంపబడి శుభవర్తమానాన్ని ఇస్తున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. ఆమెతో దయాప్రాప్తురాలా నీకు శుభమని దేవుని యొక్క దూత మాట్లాడుతున్నాడు. దయకు నువ్వు ప్రాప్తురాలివి. దేవుని యొక్క దయ పొందుటకు, దేవుని యొక్క జాలిని అనుభవించుటకు, దేవుని యొక్క కరుణా కటాక్షం నువ్వు అనుభవించుటకు నువ్వు ప్రాప్తురాలివి అని దేవుని యొక్క దూత మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే నీకు శుభమని కూడా దేవుని యొక్క దూత మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు శుభం పలుకుతున్నాడు. అలనాడు కన్య అయినటువంటి మరియతో మాట్లాడినటువంటి దూత మనతో కూడా శుభం పలుకుతూ ఉన్నాడు. దయకు మీరు ప్రాప్తులని పలుకుతూ ఉన్నాడు. ప్రభు మీకు తోడై ఉన్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని యొక్క దయకు మనం ప్రాప్తులమైతే విద్య ఎంత, బుద్ధి ఎంత, ఉద్యోగం ఎంత, వివాహం ఎంత, సంతానం ఎంత, అప్పులెంత, కేసులెంత, గొడవలు, అల్లరులు, అశాంతి, అభ్యంతరాలు, ఇవన్నీ ఎంత ప్రియులారా. దేవుని యొక్క దయ మనల్ని కమ్ముకున్నదంటే ఇక ఏ సమస్య కూడా మనల్ని ఎదురాడినా కూడా, సమస్య మన మీదకి వచ్చినా కూడా దానిలో నుండి దేవుడు శుభవర్తమానం కలిగినటువంటి దినాన్ని తీసుకుని వస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనకు ఇలాగ ఇది ఎలాగ సాధ్యము, ఈ ప్రాబ్లం ఏడ క్లియర్ అవుతుంది, ఈ ప్రాబ్లం నాకు ఏడ తీర్చబడుతుంది, ఇది ఎక్కడ జరుగుతుంది, నాకు వివాహం అయ్యే పరిస్థితి అయ్యే పనేనా, సంతానం అయ్యేది అయ్యే పనేనా, జాబ్ వచ్చే పరిస్థితి అయ్యేదేనా అని అప్పులు క్లియర్ అయ్యే మాట వాస్తవమేనా, కేసులు కొట్టివేయబడే మాట వాస్తవమేనా, నా ఆరోగ్యం కుదుటపడే మాట వాస్తవమేనా అని మనకు అసాధ్యముగా ఉన్నటువంటి వాటిని గురించి మనం టెన్షన్ పడుతున్నాం. అయితే దేవుని యొక్క దూత కన్యైనటువంటి మరియతో ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, చూడండి ప్రియులారా, లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదవ వచనం మనం చదువుకుంటే, కన్య అయినటువంటి మరియ నేను పురుషుని ఎరుగని దానని ఇది ఎలాగూ సాధ్యము అని ఆమె డౌట్ వ్యక్తం చేస్తున్నప్పుడు దేవుని యొక్క దూత చక్కని మాట అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనినప్పుడు నీ ప్రాబ్లం ఏదైనా సరే అది క్లియర్ అయిపోతుంది. కన్య అయినటువంటి మరియ గర్భం ధరించుటకు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆమె గర్భాన పుట్టుటకు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క శక్తి కమ్ముకొని అక్కడ కార్యం క్లియర్ అయిపోతా ఉంది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుని యొక్క శక్తి కమ్ముకునేటువంటి మాసముగా ఈ మాసం కనబడుతూ ఉన్నది ప్రియులారా. ఈ శక్తి మనల్ని కమ్ముకొనుట వలన దేవుని యొక్క పరిశుద్ధాత్మను మనం పొందుకుంటూ ఉన్నాం. అలాగ ప్రార్థించే కృపను పొందుకుంటున్నాం, పాడే గొప్ప శక్తిని పొందుకుంటూ ఉన్నాం, ప్రకటించేటువంటి కృపావరమును పొందుకుంటూ ఉన్నాం, ప్రవచన వరమును పొందుకుంటూ ఉన్నాం. దేవుని సేవ కొరకు బహు బలముగా వాడబడినట్లుగా ఆయన కృపను మనం పొందుకుంటూ ఉన్నాం. కన్యైన మరియకు గర్భం ధరించడం అసాధ్యముగా కనబడుతూ ఉన్నది. అయితే దేవుని యొక్క దూత పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకొనును అని ఎలాగున సెలవిస్తూ ఉన్నాడో అలాగున శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ జూన్ మాసంలో దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనబోతా ఉన్నది. దేవుని యొక్క శక్తి నువ్వు నిన్ను కమ్ముకున్న తర్వాత నీవు ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిగా మార్చబడబోతూ ఉన్నావు. నీ దగ్గర కీడే ఉంది, కష్టమే ఉంది, నష్టమే ఉంది, దరిద్రతే ఉంది. కానీ కుష్ఠరోగులకు శుభవర్తమానము కలిగినటువంటి దినమిచ్చినటువంటి దేవుడు ప్రభు సన్నిధిలో చేరినటువంటి మన జీవితాలకు శుభవర్తమానం కలిగినటువంటి దినాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు ప్రియులారా. మనందరి నోట శుభవర్తమానం ఉండును గాక. దేవుని యొక్క కాపుదల మనకు తోడయుండును గాక. మనందరికీ దేవుడు శుభము పలుకును గాక. దేవుని యొక్క దయకు మనం పాత్రులమవుదుంగాక. దేవుని యొక్క దయలో నుండి మన కొరతలన్నీ తీర్చబడును గాక. సంపూర్ణ ఆరోగ్యము కలుగును గాక. దేవుని యొక్క కృపలో నుండి కుష్ఠరోగుల హస్తము శుభవర్తమానము గల దినముగా, భోజనం పెట్టే దినముగా, వెండి బంగారం కలిగినటువంటి హస్తములుగా దేవుడు వారిని దీవించినట్టుగా దేవుని సన్నిధానంలో చేరినటువంటి మన హస్తములను కూడా ఇచ్చే హస్తములుగా, భోజనం పెట్టే హస్తములుగా, వెండి బంగారములు ఇచ్చే హస్తముగా దేవుడు దీవించబోతూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి ఆత్మీయ జీవితాలను కూడా దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుడు ఫలభరితముగా ఉంచబోతూ ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే మన ప్రభు మనకు తోడై ఉన్నాడు గనక మనం ఈలాగున వర్ధిల్లబోతూ ఉన్నాం. అలాగే మన ప్రభు యొక్క పరిశుద్ధాత్మ శక్తి కన్యైన మరియను కమ్ముకున్నట్టుగా మనల్ని కూడా కమ్ముకుంటూ ఉన్నది.
యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం నాలుగవ వచనంలోను, రెండవ దినవృత్తాంత గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనంలోను దేవుని యొక్క మహిమ స్తుతి ద్వారా మహిమ దేవాలయమును కమ్ముకొనినట్టుగా, ధూపం వలె కమ్ముకున్నట్టుగా దేవుని యొక్క శక్తి మనల్ని కమ్ముకొనబోతూ ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని యొక్క శక్తిని మనల్ని కమ్ముకొని మన కొరతలన్నీ కూడా దేవుడు తీర్చి ఆయన కృపలో నుండి మనల్ని వర్ధిల్ల చేసి ఆయుష్ను ఆయురారోగ్యమునిచ్చి సమస్త టెన్షన్లన్నీ కూడా కొట్టివేసి దేవుని యొక్క శక్తితో మనల్ని మన ఇంటి వారిని దేవుడు కమ్ముకొనబోతూ ఉన్నాడు. ఈ శక్తి చేత కమ్ముకొనటం వలన దేవుని యొక్క దయ మనల్ని ఆవరించి దేవుని దయలో మనం వర్ధిల్లుతాం. అంతే. మన కష్టం వలన, మన ప్రయాసం వలన, మన జ్ఞానం వలన కాకుండా దేవుని యొక్క శక్తి ద్వారా, దేవుని యొక్క శక్తి మనల్ని కమ్ముకొనటం ద్వారా మనం వర్ధిల్ల చేయబడతాం. కృపకు మనం పాత్రలమైపోతాం. దేవుని యొక్క దయ మనకు తోడై ఉంటా ఉన్నది. దేవుడు మనకు శుభము పలకబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని యొక్క కృపను దయను మనం పొందుకొని ఈ మాసంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం వర్ధిల్లాలని, మనకున్నటువంటి సమస్త దరిద్రతలు ఏదైతే మనం లేదనుకుంటూ ఉన్నాం వాటన్నిటి విషయంలో శుభవర్తమానం కలిగినటువంటి దినముగా దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చి ఆయన కృపలో మనల్ని అందరినీ వర్ధిల్ల చేసి ఆయన చిత్తము చొప్పున మనల్ని నడిపించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి కుష్ఠరోగులకు దేవా శుభవర్తమానం కలిగినటువంటి దినాన్ని మీరు అనుగ్రహించారు. శత్రు సైన్యములోనికి దూరినప్పటికీ శుభవర్తమానం కలిగిన దినమునిచ్చిన దేవుడు మీరే దేవా. ఆహారమును తండ్రి వస్త్రములను వెండి బంగారమును సమస్తమును సమృద్ధిగా అనుగ్రహించిన దేవుడు దేవా. మీరు దయగలిగితే, మీరు కరుణ చూపితే, మీరు కృప చూపిస్తే నాయన నిజముగా మేము సమృద్ధి అయినటువంటి మీ ఆశీర్వాదాలు మేము అనుభవిస్తామని మీరు మాట్లాడారు. మీ కోట్లాది వందనములు. తండ్రి అయినటువంటి మరియను తండ్రి పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకొని నన్ను సెలవిచ్చినట్టుగా మీ శక్తి మమ్మను కమ్ముకున్నందుకై స్తుతిస్తున్నాను. మీ కృప మమ్మను కమ్ముకున్నందుకై, మాకు శుభం కలుగు చేసినందుకై, మీరు మాకు తోడైనందుకై మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ శక్తి మమ్మను కమ్ముకొనుట వలన అద్భుతములను ఆశ్చర్య కార్యములను మా జీవితాల్లో మీరు చేయబోతున్నందుకై విద్యాబుద్ధుల్లో తండ్రి వివాహ విషయంలో, సంతాన విషయంలో, నాయన జాబ్ విషయంలో, అప్పుల్లో, కేసుల్లో, అన్ని విషయంలో మీ శక్తి మమ్మల్ని కమ్ముకొనుట వలన సమస్త ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయి శుభవర్తమానం కలిగినటువంటి దినాన్ని మీ కృపలో మాకు అనుగ్రహించి మీ మేలుల చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఇది మొదలుకొని తండ్రి ఈ మాసమంతా కూడా మీ బిడ్డలకు శుభవర్తమానం కలిగిన దినములుగా నా తండ్రి మీ బిడ్డలను ఆశీర్వదించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ, అలాగున తండ్రి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, వారి కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చమని, సంతానం లేని ప్రతి బిడ్డ కూడా గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం అన్న మాట వారి జీవితాల్లో నెరవేర్చమని, పాలిచ్చు తల్లిగా చేయవాడు మీరే తండ్రి. మీ స్తోత్రాలు. మీ బిడ్డలను అలాగున మీరు ఆశీర్వదించినందుకే స్తుతిస్తున్నాను. మీ బిడ్డల ప్రయత్నాలన్నీ సఫలం చేసినందుకే స్తుతిస్తున్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన వ్యాధుల్లో ఉన్న వారందరికీ సంపూర్ణ స్వస్థతను తండ్రి, విడుదల లేనటువంటి వారందరికీ విడుదలను మీ కృపను అనుగ్రహించి వారి రాకపోకల్లో యెహోవా నీకు తోడయుందన్న మాట తండ్రి మీ కృపలో నెరవేర్చి కృపాక్షేమములు మీ వెంట వచ్చునుగాకన్న మాట నెరవేరుస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకొనమని ప్రార్థిస్తున్నాను. తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తూ వారు చేయు బిజినెస్ లో మీ ఆశీర్వాదపు జల్లులు కుమ్మరించబడునుగాక. మీకు స్తోత్రాలు. విదేశాలకు ప్రయాణమై వెళుచున్న బిడ్డలకు దీవెన దయచేయండి. వీసా కోసం ప్రార్థించమని కోరిన బిడ్డల ప్రయత్నాలు కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయంలో తండ్రి మీ కృపకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ మీ కంచె కాపుదల ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.